శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యం చదువుతో పాటు క్రీడల పట్ల తమ విద్యార్థులను అన్ని విధాలా తీర్చిదిద్దే వాతావరణం కల్పించడం సంతోషదాయకమని కడప నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి, ఏజీఎం రమణయ్యలు తెలిపారు.
శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యం చదువుతో పాటు క్రీడల పట్ల తమ విద్యార్థులను అన్ని విధాలా తీర్చిదిద్దే వాతావరణం కల్పించడం సంతోషదాయకమని కడప నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి, ఏజీఎం రమణయ్యలు తెలిపారు. కడప నగరంలోని చైతన్య విద్యా సంస్థలకు చెందిన బృందావనం క్యాంపస్లో doctor B S Rao memorial zonal sports meet ఘనంగా నిర్వహించారు. తొలుత కమిషనర్ విద్యార్థుల గౌరవ వందనం స్వీకరించి ఆయా క్రీడా పోటీలను లాంఛనంగా ప్రారంభించి మాట్లాడారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించి తమ తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలని సూచించారు.
ఇక్కడ శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ సంబంధించి స్పోర్ట్స్ మీట్కి రావడం ఎంతో ఆనందంగా ఉంది. దీనికి సంబంధించినటువంటి ఏజిఎం గారు, రమణ గారు, మా స్కూల్ టీచర్ కూడా ఆయన పిలవడంతో ఆయన ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి పిల్లల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఎంతూజియాజం కానీ, ఈ ఎన్వైర్న్మెంట్, స్కూల్ ఎన్వైర్న్మెంట్ కానీ ఎంతో పాజిటివ్గా ఉంది. చాలా మంచి బిల్డింగ్స్, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా బాగుండడం వల్ల పిల్లలకి చాలా మంచి ఎన్వైర్న్మెంట్ ఉందన్న ఒక ఫీలింగ్ కలిగింది రాగానే. So it is a good thing, it is a good inspiration and good model for other schools కూడా అని అనిపిస్తూ ఉంది చూసినప్పుడు. అండ్ పిల్లలు కూడా చాలా ఎంతూజియాస్టిక్గా కల్చరల్ యాక్టివిటీస్ కానీ స్పోర్ట్స్లో కానీ పార్టిసిపేట్ చేయాలని ఇంట్రెస్ట్ కనిపిస్తూ ఉంది. So it is a very great pleasure ఇక్కడికి వచ్చి ఇటువంటి ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం. So thank you for.
B S Rao గారి పేరు పైన B S Rao memorial sports meet జిల్లా స్థాయి స్పోర్ట్స్ మీట్ ఇవాళ ఇక్కడ కడప బృందావనం క్యాంపస్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ మనోజ్ రెడ్డి గారికి, C K Dinne police station C I circle inspector Shivashankar గారికి మరియు మా ప్రిన్సిపల్స్ కడప టౌన్లో ఉండేటువంటి అన్ని బ్రాంచ్ ప్రిన్సిపల్స్ ఇక్కడ వచ్చి పాల్గొనడం, వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలందరినీ తీసుకొచ్చి ఈ స్పోర్ట్స్ మీట్లో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉంది. శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో కేవలం చదువు కోసమే ప్రామాణికం కాకుండా విద్యార్థులను అన్ని రంగాలుగా అభివృద్ధి చెందించాలా, అన్ని రంగాల్లో ముందుండాలనే ఉద్దేశంతో బ్రాంచ్ లెవెల్లోనూ, జిల్లా స్థాయిలోనూ, రాష్ట్ర స్థాయిలోనూ, దేశ స్థాయిలోనూ పోటీలు నిర్వహించి పిల్లల్లో దాగి ఉన్నటువంటి నాలెడ్జ్ను, అంటే స్పోర్ట్స్ పరంగా శారీరకంగా, మానసికంగా దృఢంగా చేయడం కోసం చిన్న చిన్న సమస్యలకు కృంగిపోకుండా ఆ సమస్యలను ఎలా ఎదుర్కోవాలనేది తర్ఫీదునివ్వడం కోసం స్పోర్ట్స్ అనేటి ఒక మంచి సాధనంగా ఉపయోగపడతాయి. అలాంటి ప్రోగ్రామ్స్ శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్స్లో నిరంతరం కొనసాగిస్తూనే ఉన్నాం. ఈ సంవత్సరం కాకుండా గత పది సంవత్సరాలుగా కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ వస్తున్నాం. మా చైర్మన్ గారు ఇటీవల మరణం చెందిన తర్వాత ఆయన పేరు మీద మొట్టమొదటిగా ఈ మెమోరియల్ స్పోర్ట్స్ మీట్ నడపడం చాలా గర్వంగా ఉంది. ఆయన స్థాపించినటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఇవాళ మహావృక్షమై దేశవ్యాప్తంగా కొన్ని లక్షల మంది విద్యార్థులను తీర్చిదిద్దుతూ దేశానికి మంచి పౌరులుగా, ఉత్తమ విద్యార్థులుగా తయారు చేసి మంచి రంగాల్లో నిపుణులను తయారు చేస్తున్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థల అధ్యాప అధ్యాపక బృందానికి, శ్రీ చైతన్య విద్యా సంస్థల మేనేజ్మెంట్ అయినటువంటి డాక్టర్ నాగేంద్ర గారి నాగేంద్ర గారికి, సీమా మేడం గారికి.